హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఈరోజు అయితే మనకు ఇల్లు అయితే సేల్కి రావడం జరిగింది. ఇది కొత్త ఇల్లు, మొత్తం నూట యాభై గజాలు, వెస్ట్ ఫేస్ ఇల్లు. ఇది డైమెన్షన్ వచ్చేసి మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి ఇరవై ఏడు ఉంటుంది, లోపలికి యాభై ఉంటుంది. ఇది లొకేషన్ వచ్చేసి నారపల్లిలో ఉంటుంది. వరంగల్ హైవేకి జస్ట్ ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే. మనకు ఇది కార్ పార్కింగ్, ఫ్రంట్ ఎలివేషన్ చూసుకోవచ్చు. మనకు టైల్స్తో ఇవ్వడం జరిగింది మెయిన్ డోర్ దగ్గర. మెయిన్ డోర్ మొత్తం మనకు టేక్ వుడ్తో చేపించారు. ఫాల్ సీలింగ్ కూడా చూసుకోవచ్చు. మనకు లైట్స్ కూడా ఉన్నాయి పార్కింగ్లో అయితే. మంచి లొకేషన్లో అయితే హౌస్ అయితే ఉంటుంది. ఇది కొత్త ఇల్లు, మొత్తం నూట యాభై గజాలు. మరి దీనికి జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా ఉంది. మనకు మెట్ల కింద ఒక వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగింది. మనకు చుట్టూ కూడా సెట్ బ్యాక్ అయితే తీసుకోవడం జరిగింది. లోపల మనకు పిల్లర్స్ కూడా టైల్స్ వేయడం జరిగింది. చుట్టూ అన్ని ఇండ్లే ఉంటాయి, ఇండ్ల మధ్యలో ఉంటుంది. ఇల్లు అయితే చాలా బాగుంటుంది, చూసుకోవచ్చు. చుట్టూ అన్ని అయితే ఇండ్లు చూసుకోవచ్చు మీరు. మంచి లొకేషన్లో ఉంటుంది ఇది హౌస్ అయితే. నూట యాభై గజాలు, వెస్ట్ ఫేసు, వరంగల్ హైవేకి ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే. ఇది లొకేషన్ వచ్చేసి నారపల్లి. హౌస్ అయితే చాలా బాగుంటుంది. మనకి ఇంటి ముందు ఇరవై ఐదు ఫీట్ల రోడ్ అయితే ఉంటుంది. వర్క్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది, నైంటీ పర్సెంట్. జస్ట్ చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి అంతే. మనకు మంచి లొకేషన్లో అయితే ఉంటుంది. ఇక్కడ కాలేజెస్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి. హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది. మంచి లొకాలిటీలో ఉంటుంది ఈ హౌస్ అయితే. మనకు కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది ఇక్కడ. ఒకటి మాస్టర్ బెడ్రూము, మాస్టర్ బెడ్రూమ్ చూసుకోవచ్చు, చాలా విశాలంగా ఉంది. విత్ ఫాల్ సీలింగ్, లైట్స్ కూడా ఇవ్వడం జరిగింది మనకు. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇస్తారు, చాలా బాగుంటుంది. ఇదే మనకు అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది మాస్టర్ బెడ్రూమ్కి. మనం చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దాం ఒకసారి. ఇది వచ్చేసి హాలు ఏరియా, ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూము. హౌస్ అయితే చాలా బాగుంటుంది, చాలా నీట్గా కన్స్ట్రక్షన్ చేశారు వీళ్ళు. ఒకసారి ఫాల్ సీలింగ్ చూసుకోవచ్చు, చాలా బాగుంది. మనకు విండోస్ కూడా చూసుకోవచ్చు, డబ్ల్యూపీసీ విండోస్ పెట్టించారు. వాటికి గ్రిల్ కూడా అమర్చడం జరిగింది. ఇల్లు అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ కామన్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది హాల్లో. మంచి లొకేషన్లో అయితే ఉంటుంది ఈ ఇల్లు. నారపల్లి లొకేషన్. ఇక్కడ సినిమా థియేటర్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. మంచి లొకేషన్, ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది ఈ హౌస్ అయితే. హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది, వరంగల్ హైవేకి.
చాలా బాగుంటుంది హౌస్ అయితే. ఇది వచ్చేసి డైనింగ్ హాల్. మనకి ఇక్కడ డైనింగ్ హాల్ ఇవ్వడం జరిగింది. ఇది మొత్తం నూట యాభై గజాలు వెస్ట్ ఫేస్ ఇల్లు. మనకు అవుట్ సైడ్ డోర్ అది. ఇక్కడ పూజా రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. సపరేట్గా ఒక రూమ్ అయితే ఇచ్చారు. కిచెన్ చూసుకోవచ్చు. కిచెన్ కూడా చాలా బాగుంది, చాలా పెద్దగా మనకి టైల్స్ కూడా వేయడం జరిగింది కిచెన్లో. ఇల్లు అయితే చాలా బాగుంది, మంచి లొకేషన్లో ఉంటుంది. మనకు దీని ప్రైస్ వచ్చేసి నైంటీ ల్యాక్స్ చెప్తున్నారు, negotiable. G plus one permission కూడా ఉంది. పూజా రూమ్ చూసుకోవచ్చు. మనకు సపరేట్ విండో కూడా ఇవ్వడం జరిగింది. సపరేట్ రూమ్ ఇచ్చారు పూజా గదికి, ఎలాంటి ప్రాబ్లం లేకుండా మనకు చాలా బాగుంటుంది హౌస్ అయితే. మనకు విండో చూసుకోవచ్చు, డబ్ల్యూపీసీ, ఎలాంటి చెదలు కూడా రాదు, వుడ్ కూడా కాదు అది. చుట్టూ ఇండ్లే ఉన్నాయి. ఇండ్ల మధ్యలో చూసుకోవచ్చు, అన్ని ఇండ్లే కడుతున్నారు, కొత్తవి కూడా ఇండ్ల మధ్యలో ఉంటుంది. ఇక్కడ కూడా ఒక వాష్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది మనకు. చుట్టూ అయితే మనకు ప్లేస్ అయితే వదిలేయడం జరిగింది వాస్తు ప్రకారము. ఇల్లు అయితే వాస్తు కట్టారండి, చాలా బాగుంటుంది. మనకు నడవడానికి కూడా ప్లేస్ అయితే ఉంది ఇక్కడ. మంచి లొకేషన్లో అయితే ఈ హౌస్ అయితే ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు తొంభై లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్. ఇక్కడ సంపు బోర్ ఈశాన్య మూలకు వేయడం జరిగింది. మనకు చుట్టూ నడవడానికి కూడా బాల్కనీ లాగా ఇవ్వడం జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. Thank you everyone.